కంటెంట్ చూడండి. నార్మల్గా శివపురాణంలోదే ప్రతిదీ నేను చెప్పాను. దాంట్లో నేను చెప్పిన దానికి శివపురాణం దానికి సంబంధం ఉండదు. ఎందుకంటే మన వాళ్ళు ప్రతి నాలెడ్జ్ని కథల రూపంలో చెప్పారు, స్టోరీస్ రూపంలో. నేనేంటంటే ఇది ఎందుకు చెప్పారు, లైక్ ఎలా అంటే చంద్రుడికి 27 నక్షత్రాల నుంచి పెళ్లి చేస్తారనమాట. దాని మీనింగ్ ఏంటంటే చంద్రుడి చుట్టూ 27 నక్షత్రాలు ఉంటాయి. మన జన్మ నక్షత్రాలు మొత్తం లెక్కేసుకున్న రేవతి అని, రోహిణి అని, మూల నక్షత్రం అని, సో ఇవన్నీ లెక్కేసుకుని 27 వస్తాయి ఎగ్జాక్ట్గా. సో దీని మీనింగ్ ఏంటంటే మన వాళ్ళు ఒక స్టోరీ రూపంలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, ఏమేమి నక్షత్రాలు ఉన్నాయి, లేకపోతే ఎన్ని గ్రహాలు ఉన్నాయి. సో నవగ్రహాలు అంటారు. ఇప్పుడు మనం చూసేది అదే కదా టెంపుల్స్లో నవగ్రహ, శివలింగం ఎందుకు ఆ ఆకారంలో ఉంటుంది, సో మన గుళ్ళో గంట ఎందుకు కొడతారు, సో ఈ విశ్వం పుట్టడానికి గంటకి సంబంధం ఉందంటే మీరు నమ్ముతారా? నా యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో ఉంటుంది సపరేట్గా చూడండి అంత కాకపోతే. సో ఇలాంటి సైన్స్ని మొత్తాన్ని మన వాళ్ళు కుదించి స్టోరీస్లలో, శివపురాణంలో, లేదంటే చాలా పురాణాలలో, శిల్పాలలో చెక్కి మరీ పెట్టేశారు మన నాలెడ్జ్ని. ఇప్పుడు మనకేం తెలియదు, సింపుల్గా మనకేమీ తెలియదు, జీరో నాలెడ్జ్. మనం ఇంటి ముందేసి ముగ్గులో చాలా సైన్స్ ఉంది, మీకు తెలుసా? మనం ఇంటి ముందేసే చక్రాలలో, శ్రీచక్రాలలో చాలా నాలెడ్జ్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మన ఫోన్ వెనకాల, ఏటీఎం కార్డు వెనకాల ఉండే కాపర్ షిప్ ఇంత ఉంటుంది, కాపర్ షిప్ అది దానివల్ల మనం మాట్లాడుకోవచ్చు, నెట్ వాడచ్చు, ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకోవచ్చు. మనం ఇంటి ముందు పెట్టుకునే యంత్రాలలో కాపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ యంత్రాలలో నెగిటివ్ శక్తి, లేకపోతే ఆత్మలు ఇవన్నీ మనకి దుష్టశక్తి రాకుండా ఉండదని మనం ఎందుకు నమ్మలేము? సో నువ్వు ఫోన్ వెనకాల, సిమ్ వెనకాల పెట్టుకునే చిప్పుకి ఇంత పవర్ ఉన్నప్పుడు నువ్వు పెద్ద ప్లేటే పెట్టుకున్నావు, నువ్వు కాపర్ ప్లేటు, దానికి ఏ రీజన్ లేదని ఎందుకు అనుకుంటావు? సో ఇలాంటి చాలా థింగ్స్ ఉన్నాయన్నమాట శివపురాణంలో నేను తెలుసుకున్నప్పుడు. సో వాటి అన్నింటినీ ఎక్స్ప్లోర్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. త్వరలో శివపురాణంలో అంటే చెప్పిన దాన్ని కనెక్ట్ చేసుకుంటూ, డాట్స్ అన్నింటినీ కనెక్ట్ చేసుకుంటూ ప్రతి ఒక్క వీడియో పెడతాను. ఎలా అంటే కంప్లీట్గా శివపురాణమే. కాకపోతే నువ్వు శివపురాణం చదివేటప్పుడు నువ్వు ఒక మంచి సినిమా చూస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది. దాంట్లో ఇంత సైన్స్ ఉందా, ఇంత టెక్నాలజీ ఉందా నువ్వే అంటావు, అనకపోతే నన్ను పేరు మార్చుకుంటాను నేను. సో అంత కంటెంట్ ఉందన్నమాట. So finally comes to give. So నేనేమంటే కాశీ వెళ్దాం అనుకుంటున్నా. అంటే కాశీకి చాలా, అంటే ఎంతమంది అనుకున్నా లాస్ట్ మూమెంట్లో ప్రయాణాలు క్యాన్సిల్ అయిపోయో లేదంటే ఏదో విధంగా వాళ్ళు క్యాన్సిల్ అయిపోతూ ఉండే అనమాట. అంటే శివుడు అనుగ్రహం కావాలి, కాలభైరవుడు అనుగ్రహం కావాలి. సో నేను స్టార్ట్ అవుదామని ఫిక్స్ అయిపోయాను. సో శివుడు కంపల్సరీ నన్ను కొంచెం చూసుకొని కొంచెం తొందరగా అన్ని ప్రయాణం చాలా సుఖంగా జరిగితే చాలా అనుకుంటున్నా. ఆ గంగమ్మ తల్లిని చూడాలి, అక్కడ ప్రదేశాలు చూడాలి. ఆదిశంకరాచార్యులు అక్కడే ఒక చెట్టు దగ్గర శివుడితో కన్వర్జేషన్ ఉంటుంది. సో సౌందర్యలహరి అక్కడే కదా రాసింది. సో వ్యాసుడు అక్కడే భిక్షాటన చేసేవాడు. ఆ ఒక స్టేజ్లో అందరినీ శపిద్దామని చెప్పేసి తనకు ఆహారం దొరకపోతే అప్పుడు శివుడు వచ్చేసి ఎందుకు ఇట్లా కోపం ఎందుకు నీకు అని చెప్పేసి, నువ్వు సన్యాసి, నువ్వు ఎంత ఓపికగా ఉండాలి అని చెప్పేసి అప్పటి నుంచి కాశీలో ఏ ఒక్కరికి కడుపు అనేది ఆకలితో ఉండకుండా ఉంటుందన్నమాట. So that is the reason. అక్కడ ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతుంటుంది. అన్నపూర్ణాదేవి ఎవరిని ఆకలితో ఉండనివ్వదు. నీకు ఎంత ఆకలి, నువ్వు ఎక్కడ తినలేకుండా ఉన్నా కూడా నీకు ఆ టైంకి ఏదో రకంగా ఫుడ్ వచ్చేసిద్ది. అది వ్యాసుడు అంత ఉగ్ర రూపానికి లోనైనప్పుడు అప్పుడు శివుడు వచ్చి వరం ఇస్తాడు అనమాట, ఇక్కడ ఎవరో ఆకలితో ఉండరు అనేసి. సో that is what అనమాట. అక్కడే శివుడు అక్కడ ఎవరైనా చనిపోయారు అనుకోండి, అక్కడ మోక్షం ఇవ్వడానికి శివుడు వచ్చేసి చెవులో తారక మంత్రం చెప్పేస్తాడు అనమాట. సో అంత పవర్ఫుల్ ప్లేస్ అనమాట కాశీ అనేది. ఒక ముసలాం అక్కడే చనిపోదామని చెప్పి ఎప్పుడు వెళ్ళిపోయింది, ఒక 40-50లో వెళ్ళిపోయింది. బట్ తనకి చావు రాలేదు. వాళ్ళ మనవరాలి పెళ్ళి ఒక 30-40 ఇయర్స్ అక్కడ గడిపేసింది. వాళ్ళ మనవరాలి పెళ్ళి చూద్దామని చెప్పేసి వాళ్ళ ఊరు వచ్చిందంట, సొంతూరు. అక్కడ తను చనిపోయింది. అంటే చూడండి ఎలా ఉంటుందో, అంటే నువ్వు చచ్చిపోవాలని కాశీకి వెళ్ళినా చచ్చిపోలేవు. సో అంత పవర్ఫుల్ ప్లేస్ అనమాట. అంటే అక్కడ చనిపోతే మోక్షం వచ్చిందని ఆ ముసలాం ఉంది, బట్ తన చావు వాళ్ళ ఊర్లో రాసి పెట్టింది అనమాట. సో అలా ఉంటుంది. చాలా సీక్రెట్స్, చాలా మిస్టీరియస్ ప్లేసెస్, చాలా వింతలు విశేషాలు అన్నీ అక్కడ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికి వెళ్ళాలని కూడా అక్కడ వరాహిమాత కూడా ఉంటుంది. సో చాలా చూశాను నేను. సో వెళ్ళాలి. కొంచెం మీరు చేయాల్సింది ఏంటంటే రాబోయే వీడియోస్లలో కొంచెం కాశీ గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం ఇలా టెంపుల్స్ గురించి కానీ, మన హిందూయిజంలో, మన సనాతన ధర్మంలో చాలా గొప్ప గొప్ప విషయాలు దాచేశారు. మంచి మంచి కథల రూపంలో, లేకపోతే చాలా నాలెడ్జ్ని, సైన్స్ని మన వాళ్ళు ఇలా పురాణాలలో, ఇతిహాసాలలో, రామాయణ మహాభారతాలలో చాలా సైన్స్ ఉంటుంది మనకి. సో వాటిని అన్నింటిని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరేంటంటే నేను ఇప్పటివరకు పెట్టిన వీడియోలు చూడండి, రీసెంట్గా ఒక 2-3 వీడియోస్ చూడండి నార్మల్గా. మీకు దాంట్లో ఏ వీడియో బాగా నచ్చిందో కామెంట్లో పెట్టండి, కామెంట్ చేయండి. మీకు ఆ వీడియోలలో ఏ వీడియో బాగా నచ్చిందో కామెంట్లో పెట్టండి.